సమస్తమైన కపటాన్ని విడిచిపెట్టండి, వేషధారణ విడిచిపెట్టండి, అసూయను విడిచిపెట్టండి. దూషణ మాటలు మీ నోటిలో నుంచి బయటికి రాకూడదు. క్రొత్తగా జన్మించినటువంటి పిల్లలు ఎలా ఉంటారండి? కొత్తగా జన్మించిన పిల్లలు ఎలా ఉంటారు? నోరు తెరిస్తే బూతులు మాట్లాడతాడు. ఆ ఆడిలో అసూయ ఏమైనా ఉంటుందా? కల్మషం ఏమైనా ఉంటుందా? దుష్టత్వం ఏమైనా ఉంటుందా? ఆడు ఎలా బ్రతుకుతాడు? ఆ మసాలాలు వేసి బిర్యానీ వండి పెడతారండి. ఆడికి ఏమంటున్నాడు? నిర్మలమైనటువంటి వాక్యం అనేటువంటి పాల చేత. నీవు దేవుని వాక్యము స్వచ్ఛమైంది గనక, సత్యమైంది గనక ఆ దేవుని వాక్యము చేత నువ్వు బ్రతకమని చెప్తున్నాడు ఆయన. ఇంకా నీ లోపల ఏ ఆలోచన ఉండటానికి వీల్లేదు, ఏ కోరిక ఉండటానికి వీల్లేదు. వాక్యమే కోరిక అయి ఉండాలి, వాక్యమే నీ యొక్క ఆలోచన అయి ఉండాలి. వాక్యం ఏం చెప్తుంది? వాక్యం ఏం చెప్తుంది? వాక్యానుసారముగానే నువ్వెప్పుడైతే ఆలోచన, చూడటము, వినికిడి ఇవన్నీ వాక్యానుసారంగానే ఉంటాయి. నేను చూస్తున్నది వాక్యానుసారమేనా? నేను వింటున్నది వాక్యానుసారమేనా? నేను మాట్లాడుతున్నది వాక్యానుసారమేనా? నా హృదయపు తలంపులు వాక్యానికి అనుగుణంగానే ఉన్నాయా? దుష్టత్వము నా లోపల ఏమనుందా? వాటన్నిటిని విడిచిపెట్టి నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించండి. వాక్యం అనేటువంటి పాలను ఆపేక్షించండి. ఇంక ఈ లోకంలో ఏది తీసుకోబాక నువ్వు, అన్ని కల్తీనే. మనుషులు చెప్పే మాటలు, నీకు ఫోన్లు చేసి లోన్ ఇస్తామని చెప్పే మాటలు, క్రెడిట్ కార్డు ఇస్తామని చెప్పే మాటలు, ఇవన్నీ సాతాను యొక్క ఉచ్చులు. వాటిని నమ్మక దేవుని వాక్యం ఏం చెప్తుందో నమ్ము. నీ కొదువులో, నీ అవసరములో, నీకు ఎక్కడ ఏది అవసరమో అక్కడ దేవుని దగ్గరకు వచ్చి ప్రభువా నాకు సహాయం చేయమని అడుగు, అంతే. ఇంకంతే, వేరే ఏం అక్కర్లే నువ్వు. ప్రభువా ఇదిగో నేను ఈ పని మీద వెళ్తున్నానయ్యా, నాకు కొంచెం మీరు సహాయం చేయండి, నాకు ముందుగా మీరు అక్కడ తోడుగుండండి, పని త్వరగా అవటానికి నేను ఎక్కువ శ్రమ పడకుండా, ఎక్కువ ఇబ్బంది లేకుండా వెంటనే పని ముగించుకుని రాగలిగేటువంటి సహాయం చేయమని నువ్వు ఏ పని నిమిత్తం వెళ్తావో వెళ్ళు, ఏ అవసరం కోసం వెళ్తావో వెళ్ళు, ఖచ్చితంగా అవన్నీ జరిగి తీరుతాయి. నా జీవితంలో దేవుడు తనకున్నదంతా మనకి ఇచ్చేస్తాడంట. ఏది? దేవునికి నువ్వు నమ్మకాన్ని కలిగిస్తే, నువ్వు నమ్మకాన్ని కలిగిస్తే, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోకపోతే ఉన్నది కూడా తీసేస్తానంటున్నాడు. ఇది ప్రమాదకరమైన పరిస్థితి కదా. నమ్మకాన్ని నిలబెట్టుకుంటేనేమో ఆయన ఏమంటున్నాడు, యావదాస్తి మీద అతనికి నేను హక్కులు ఇచ్చేస్తానంటున్నాడు. ఐదు తలాంతులకి ఐదు సంపాదించిన వాడిని దేవుడు ఏమన్నాడు? బడా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొద్ది విషయంలో, నేనేమంటున్నానంటే దేవుని కొరకు నువ్వు చేసేటువంటి కొద్ది ప్రార్థనైనా నమ్మకంగా చేయి. దేవుని కొరకు నీ ప్రవర్తన విషయంలో, నీ యొక్క స్వభావాన్ని మార్చుకునేటువంటి విషయంలో దేవుని వాక్యాన్ని బట్టి కనీసం రోజులు ఒక్కసారైనా నేను ఎటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తున్నానో, ఏ ఆలోచన నాకు క్షేమకరమైంది, ఏ ఆలోచన నన్ను నాశనము చేస్తుందో ఆలోచించి మనము అడుగు ముందుకు వేయాలి.
నువ్వు కొద్ది విషయంలో నమ్మకంగా ఉండు. నేను రోజంతా గడపలేకపోతున్నానండి, దేవుడు ఆ మాట అంటలేదు. నీకు ఇవ్వబడిన దాంట్లో నువ్వు నమ్మకంగా ఉండు. నీకు ఇచ్చిన దాంట్లో, నీకు ఇచ్చినటువంటి సమయంలో నువ్వు నమ్మకంగా ఉండు. దేవుడు అంటున్నాడు, నీవు కొద్ది దానిలో నమ్మకంగా ఉంటే గొప్ప వాటి మీద నేను నిన్ను అధికారిగా నియమిస్తాను.